నమస్తే, K S K T V news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టీ టెన్ క్రికెట్ టోర్నమెంట్ మ్యాచ్లు ప్రారంభం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎమ్మెస్ క్రీడా మైదానంలో ఆదివారం ప్రసాద్ స్పోర్ట్స్ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలలో భాగంగా టీ టెన్ టోర్నమెంట్ మ్యాచ్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చికెన్ మస్తాన్ హాజరై క్రికెట్ క్రీడలను ప్రారంభించారు. ఈ టోర్నమెంటుకు గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా పది టీములు పాల్గొన్నారు. వారు నేడు ఐదు మ్యాచ్లు ఆడడం జరిగింది. టోర్నీ నిర్వాహకులు ప్రసాద్ అండ్ ఫ్రెండ్స్ మాట్లాడుతూ దసరా సెలవుల సందర్భంగా టీ టెన్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చికెన్ మస్తాన్ హాజరై ప్రారంభించడం జరిగిందని, ఆయన క్రీడల కోసం క్రికెట్ మైదానాన్ని శుభ్రపరచుటకు క్రీడాకారులకు ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తుంటారని, అలాగే ఈ కళాశాల క్రీడా మైదానాన్ని ఆటలకు ఇచ్చిన సిఎస్ఐ చర్చి వారికి ప్రత్యేక కృతజ్ఞతలని, అలాగే ప్రసాద్ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దసరా సెలవులలో ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే ఈ దసరా సెలవులు ముగిసిన రోజు ఫైనల్ మ్యాచ్ ఉంటుందని, అందులో గెలిచిన వారికి ట్రోఫీ, మనీ మరియు ప్రైజులు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ అండ్ ఫ్రెండ్స్ మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
నీట్గా సపోర్ట్ చేస్తున్నాము. అట్ the same time మనం ఇప్పుడు వచ్చేసి మనం జస్ట్ ఊరికనే మ్యాచ్ మనం బాగా టోర్నమెంట్ ఫుల్ ఫ్లెడ్జ్గా రన్ అయ్యడానికి స్పోర్టీగా తీసుకోండి. వేరే అలిగేషన్ ఇంకోటి ఇంకోటి ఏం ఏమొద్దు. కానీ ఫ్యూచర్లో ఇంకా మళ్ళీ ఇదే ఇదే గ్రౌండ్లోనే ఇంకా మంచి మంచి టోర్నమెంట్ కండక్ట్ చేసేకి ఇది ఒక జస్ట్ మనకి అంతే. Only twenty eight teams twenty eight వచ్చినాయి అంతే. థర్టీన్త్ కానీ అంతకంటే ముందుగానే ఎండ్ చేద్దాం. ఎండ్ చేసి ఎవ్రీ సండే ఫోర్ మ్యాచెస్ కానీ ఎయిట్ మ్యాచెస్ కానీ అది కూడా కండక్ట్ చేసుకుందాం, సరేనా? ఇది ఇట్లా అవతల మ్యూట్ అయినట్ల దీన్ని కానీ మ్యూట్ చేసుకోకుండా.
ఇప్పుడు మనకి ప్రసాద్ అనే పిల్లడు చాలా పిల్లడు, మంచి పిల్లడు. ఏమి మనకి మన కోసము, మన టీం కోసము, టీమే కాదు ఫుట్బాల్ గ్రౌండ్ కానీ బాగా నీట్గా చెప్పి నీట్ క్లీన్ చెప్పేసి ఫుట్బాల్ పిల్లలు కానీ ఇప్పుడు ఆడుతున్నారంటే అతని పుణ్యమే. ఒక గ్రౌండ్ బాగా ఇంప్రూవ్ అయిందంటే అతని పుణ్యమే. ఇప్పుడు కానీ మీకు మీకు ఆడుతారంటే అతను ఎంత అతను మీకోసమే, అతని కోసం కాదు. అంటే మీరు అంత బాగున్నారు, బాగా ఆడుకోండి. ఇంకోటి టీంలో ఈ టీం మందే ఈ టీం మందే అట్లా అనుకోలే. ఓడిపోయినా గెలిచినా అది మన చేతిలో లేదు. ఓడిపో ఓడిపో ఓడడం మన చేతిలో లేదు. అది ఎక్కడ గెలిచినా సంతోషపడాలా, ఓడిపోయినా సంతోషపడాలా. ఓకేమ్మా.
ఫస్ట్ మళ్ళీ.
రెండు బాల్.
రెండు బాల్.
నీట్గా సక్సెస్ చేసుకున్నాము. అట్ the same time మనం ఇప్పుడు వచ్చేసి మనం జస్ట్ ఊరికనే మ్యాచ్ మనం బాగా టోర్నమెంట్ ఫుల్ ఫ్లెడ్జ్గా రన్ అయ్యడానికి స్పోర్టీగా తీసుకోండి. వేరే అలిగేషన్ ఇంకోటి ఇంకోటి ఏం ఏమొద్దు. కానీ ఫ్యూచర్లో ఇంకా మళ్ళీ ఇదే ఇదే గ్రౌండ్లోనే ఇంకా మంచి మంచి టోర్నమెంట్ కండక్ట్ చేసేకి ఇది ఒక జస్ట్ మనకి అంతే. Only twenty eight teams twenty eight వచ్చినాయి అంతే. థర్టీన్త్ కానీ అంతకంటే ముందుగానే ఎండ్ చేద్దాం. ఎండ్ చేసి ఎవ్రీ సండే ఫోర్ మ్యాచెస్ కానీ ఎయిట్ మ్యాచెస్ కానీ అది కూడా కండక్ట్ చేసుకుందాం, సరేనా? ఇది ఇట్లా అవతల మ్యూట్ అయినట్ల దీన్ని కానీ మ్యూట్ చేసుకోకుండా.